డిఎస్సికి సంబంధించిన పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సబ్జెక్టుకు సంబంధించి గత ఐదు వీడియోల నుంచి మనం ఆబ్జెక్టివ్ బిట్స్ని ప్రాక్టీస్ చేసుకుంటూ వస్తున్నాము. ఇది ఆరవ వీడియో. సో ఒకసారి బిట్స్ను చూద్దాము. మొదటి ప్రశ్న, జనాభా అభివృద్ధిపై అంతర్జాతీయ సదస్సు ఎక్కడ జరిగింది? ఆన్సర్ డి పంతొమ్మిది వందల తొంభై నాలుగు కైరోలో. రెండో ప్రశ్న, జనాభా విద్యను పాఠశాలలో బోధించడం ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ బి పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్. మూడో ప్రశ్న, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం? ఆన్సర్ సి వయోజన విద్యా విధానంలో జనాభా విద్యను బోధించడం. నాలుగో ప్రశ్న, జాతీయ జనాభా విధానం ప్రకారం ఏ సంవత్సరం నాటికి జనాభా స్థిరీకరణ సాధించాలనేది లక్ష్యం? సి రెండు వేల నలభై ఐదు సంవత్సరం నాటికి. ఐదో ప్రశ్న, జననాల రేటును దేశ జనాభా స్థిరీకరణ సాధించడానికి అనువుగా తగ్గించడం దీని లక్ష్యం. ఆన్సర్ డి జాతీయ కుటుంబ నియంత్రణ. ఆరో ప్రశ్న, చాలామంది విద్యావేత్తలు ప్రస్తుత పాఠశాల సబ్జెక్టులలో జనాభా విద్యను ఏ పద్ధతిలో బోధించాలని సూచించారు? ఏ సమైక్య ఉపగమనం. ఏడవ ప్రశ్న, జనాభా మార్పుకు సంబంధించి సరికానిది? ఏ జననాలు, బి పేదరికం, సి మరణాలు, డి వలసలు. ఈ ప్రశ్నకు సమాధానం కామెంట్లో పంపగలరు. ఎనిమిదవ ప్రశ్న, జాతీయ కుటుంబ నియంత్రణ కార్యక్రమం ఏ సంవత్సరంలో ప్రభుత్వం చేపట్టింది? సి పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండులో.
తొమ్మిదవ ప్రశ్న, ప్రపంచంలో భారతదేశ భూభాగ వైశాల్యం శాతం ఎంత? C two point four. పదకొండవ ప్రశ్న, జనసాంద్రత అనగా? పదకొండవ ప్రశ్న, జనసాంద్రత అనగా? డి ఒక చదరపు కిలోమీటర్కు నివసించే ప్రజల సంఖ్య. పన్నెండవ ప్రశ్న, రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారం భారతదేశ ఏపీలలో జనసాంద్రత వరుసగా? సి మూడు వందల ఇరవై నాలుగు, రెండు వందల డెబ్బై ఐదు. పదమూడవ ప్రశ్న, ఎన్విరాన్మెంట్ అనే పదం ఎన్విరార్ అనే ప ఈ పదం నుండి ఉద్భవించింది. Answer B French. పద్నాలుగో ప్రశ్న, అతని జన్యువులు తప్ప వ్యక్తి ప్రభావితం చేసే ప్రతిదీ పర్యావరణం అన్నది? ఏ అనస్తాసి. పదిహేనవ ప్రశ్న, సుస్థిరాభివృద్ధి అనే పదం మొదటిసారిగా నిర్వచించిన వారు ఎవరు? సి పంతొమ్మిది వందల డెబ్బై కోకోయాక్ కమిటీ. పదహారవ ప్రశ్న, జననాల రేటు? సి ఒక సంవత్సరంలో వెయ్యి మందికి జననాల ద్వారా ఎంతమంది జన్మిస్తారో అనేది తెలిపేది. పదిహేడవ ప్రశ్న, రెండు వేల ఒకటి సంవత్సరం మరణాల రేటు? డి ఎనిమిది పాయింట్ ఒకటి. పద్దెనిమిదవ ప్రశ్న, జనాభా స్థిరీకరణ నిధిని ఏ సంవత్సరం నుండి ప్రారంభించారు? సి రెండు వేల మూడు జూన్ పన్నెండు. పంతొమ్మిదవ ప్రశ్న, స్త్రీ నిష్పత్తి ఎక్కువగా ఉన్న రాష్ట్రం ప్రతి వెయ్యి మంది పురుషులకు? సి కేరళ. పట్టణ పల్లెవాసుల జనాభా వరుసగా?
ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు, డెబ్బై నాలుగు వేల నూట అరవై ఆరు. ఇరవై ఒకటవ ప్రశ్న, పర్యావరణ పరిరక్షణ చట్టం రూపొందించిన సంవత్సరం? బి పంతొమ్మిది వందల ఎనభై ఆరు. ఇరవై మూడవ ప్రశ్న, నేటి సమాజంలో విద్యార్థికి అత్యవసరమైన నైపుణ్యం? డి పైవన్నీ. భావప్రసార నైపుణ్యం, నిర్ణయాలు గైకొను నైపుణ్యం, సి నూతన పంతాలో ఆలోచించే నైపుణ్యం. ఇరవై నాలుగో ప్రశ్న, సమాజంలో సమాజంలోని వ్యక్తుల మధ్య వ్యవహరించినప్పుడు డ్యాష్ వైఖరి ఆశించదగినది. ఏ ఇచ్చిపుచ్చుకునే వైఖరి. ఇరవై ఐదో ప్రశ్న, ప్రజాస్వామిక జీవనంలో పౌరుడికి ఉండకూడని లక్షణం? ఆన్సర్ జాత్యహంకారం. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరిన్ని ప్రాక్టీస్ వీడియోను రాబో వీడియోలలో తప్పకుండా నేను అప్లోడ్ చేస్తాను. సో వాటిని మీరు పొందాలి అనుకుంటే మా వీడియోను లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.